మాట్లాడుతున్నా కోరుతున్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, AP inland waterways authority chairman అయినటువంటి దిలీప్ కుమార్ గారికి, అనకాపల్లి మండల పరిషత్ అధ్యక్షులు గొర్రె సూరిబాబు గారికి, అనకాపల్లి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దిశెట్టి గోవింద్ గారికి, స్థానిక సర్పంచ్ అయినటువంటి లక్ష్మి గారికి, వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, వేదిక ముందు ఉన్నటువంటి గోపాలపురం గ్రామ అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, పెద్దమ్మలకి, చిన్నమ్మలకి అందరికీ చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటూ, రేపు 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సహకారం తీసుకోవడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. మీ అందరూ కూడా పెద్దలు చెప్పినట్టు ఒకటే ఆలోచించండి. రేపు ఓటేసే ముందు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల మీ కుటుంబానికి మేలు జరిగింది అని అనుకుంటే తప్పకుండా ఫ్యాన్ గుర్తుకి మన కుటుంబంలో ఓట్లన్నీ మీ ఓట్లే కాకుండా మీ ఇంట్లో ఉన్న ఓట్లన్నీ ఫ్యాన్ గుర్తుకు వేసి జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉన్నాం కాబట్టి ఆయన కృతజ్ఞత తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ పథకాలన్నీ అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి అందించారు. దానికి మీరే సాక్ష్యం. మీ ఇంటికి అమ్మఒడి వచ్చిందా లేదా, రైతు భరోసా వచ్చిందా లేదా, ఆసరా వచ్చిందా లేదా, చేయూత వచ్చిందా లేదా, ఇవన్నీ మీరే ఒకసారి బేరే చేసుకోండి. అంతకు ముందు మీరు 14 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని అధికారంలో ఉంచారు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఏ ఒక్క పథకమైనా మీరందరూ గుర్తుంచుకునేలాగా చేశారా అని ఒక్కసారి ఆలోచించండి. 5 సంవత్సరాలు ఒక్కసారి అవకాశం ఇస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చేస్తే, మరొక్కసారి అవకాశం ఇస్తే ఇంతకన్నా మెరుగ్గా ఈ పథకాలన్నీ అమలు చేస్తానని మేనిఫెస్టోలో పెట్టారు. అంతకు ముందు కూడా అమలు అంటే మేనిఫెస్టో లేని కూడా చాలా అమలు చేశారు. కాబట్టి మీ అందరూ మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి 2019లో ఏ విధంగానైతే మంచి మెజార్టీతో గెలిపించారో అదే విధంగా ఈ ఎన్నికల్లో మంచి మెజార్టీతో అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను ఈ ప్రాంతంలో పుట్టి ఈ ప్రాంతంలో పెరిగి అనకాపల్లిలో IT కంపెనీలు ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలనేటువంటి లక్ష్యంతో నేను ఈ రోజు మీ ముందుకు రావడం జరిగింది. తప్పకుండా రానున్న 5 సంవత్సరాల్లో ఒక్క అనకాపల్లి నియోజకవర్గంలోనే 6 IT కంపెనీలకు పైగా పెట్టి ప్రతి గ్రామీణ ప్రాంతంలోంచి యువతకి ఉపాధి కల్పించిన తర్వాత మళ్ళీ మీ ముందు ఓట్లు అడగడానికి వస్తాను నేను. ఈ 5 సంవత్సరాల్లో నేను ఈ రోజు మీకు మాట ఇచ్చినట్టు 6 కంపెనీలు తక్కువ పెట్టి ప్రతి గ్రామంలోంచి నేను ఉపాధి కల్పించకపోతే మీ ముందు ఓట్లు అడగడానికి మళ్ళీ నేను రాను. 5 సంవత్సరాల తర్వాత ఒక్క అవకాశం ఇవ్వండి. అవతలున్న వ్యక్తికి 3 సార్లు అవకాశం ఇచ్చారు మీరు. కొణతాల రామకృష్ణ గారికి మంత్రిగా చేశారు, ఎంపీగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు. ఒక్క కంపెనీ అన్న అనకాపల్లిలో పెట్టగలిగారా? ఒక్కటి ఆలోచించండి. ఇన్ని సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి ఏ ఒక్క కంపెనీ అనకాపల్లిలో పెట్టలేదు కాదా? ఏ ఒక్క పథకం కూడా పేద రైతు కుటుంబాలు గుర్తించుకునేలా చేయలేదు. కాబట్టి నాకు ఒక అవకాశం ఇవ్వండి. అనకాపల్లి చరిత్రలో లేనటువంటి విధంగా పారిశ్రామికంగా అభివృద్ధి చేసి మనందరం కలిసి అనకాపల్లిని అభివృద్ధి చేసుకొని ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లిని నెంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దుకుందాం మళ్ళీ ఎన్నికల్లో. కాబట్టి మీ అందరూ దయచేసి ఒక్క అవకాశం ఇచ్చి రేపు 13వ తారీఖున అంటే సోమవారం నాడు జరిగే ఎన్నికల్లో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకొని ఫ్యాను గుర్తుకి 2 ఓట్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బూడి ముత్యాల నాయుడు గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ ఈవీఎం బాక్స్ లో రెండోది వస్తుంది, పైనుంచి రెండో వరుస ఫ్యాన్ గుర్తు. 2 సార్లు మీరు రేపు జరిగే ఎన్నికల్లో మీ బటన్ నొక్కండి. జగన్మోహన్ రెడ్డి గారు వందల సార్లు బటన్ నొక్కడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి మీరందరూ ప్రతిపక్ష పార్టీలు ఎన్ని కుట్రలు పన్నా, ఎన్ని అబద్ధపు హామీలు ఇచ్చినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా నమ్మకుండా ఎన్ని ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనందరమీ అండగా ఉందాం. ఏవైతే ఈ ప్రాంతానికి ఇంకా పెండింగ్ ఉన్నాయో చాలా అభివృద్ధి చేశారు సూరిబాబు గారు, ఎంపీపీగా ఉన్నారు కాబట్టి, ఈ ప్రాంతం నుంచి ఎంపీపీగా ఉన్నారు కాబట్టి ఇన్ని అభివృద్ధి పథకాలు చేయగలిగారు. రేపు జరిగే ఎన్నికల్లో మనం గెలవడం ఖాయం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం, ఎంపీగా బుచ్చయ్య నాయుడు గారు గెలవడం ఖాయం. కానీ ఈ ఊరు నుంచి మంచి మెజారిటీ రావాలి. ఎంపీపీగా ఇక్కడ ఉన్నారు సూరిబాబు గారు, మీ అందరూ కూడా ఈయనకు అండగా ఉన్నారు. ఈ ఊరు నుంచి ఎక్కువ మెజారిటీ రాకపోతే మనం ఎక్కువ నిధులు తెచ్చుకోలేము. కాబట్టి ఎంపీపీ గారి పరువు నిలబెట్టాలి, ఈ ఊరు పరువు నిలబెట్టాలి. మీ అందరూ కలిసి ఈ ఊరిని 80% ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడేలా చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.